అందరికీ hi friends, welcome to Bhuvan T V YouTube channel. Aadhaar కార్డుకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. దానికి సంబంధించిన వార్త ఏంటో చూద్దాము. ఆధార్ కార్డ్ మొబైల్ అప్డేటు, ఇక ఇంటి నుంచే ఆధార్ మొబైల్ అప్డేట్ చేసుకోవచ్చు. ఇక మెయిన్ హెడ్లైన్స్తో చూసుకోవచ్చు. దేశ పౌరులకు విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ యుఐడిఏఐ అంటే మనకు ఆధార్ కార్డుకి సంబంధించిన వాళ్ళు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్తున్నారనమాట. ఇక నుంచి ఆధార్లోని మీ మొబైల్ నెంబరు ఇంటి నుంచే మనము చేంజ్ అయితే చేసుకోవచ్చు. అయితే ఎందుకంటే ముందు ఇంతకు ముందు అయితే మనం ఆధార్ కేంద్రాల దగ్గరికి వెళ్ళి అక్కడ గంటల తరబడి క్యూ లైన్లో నిల్చునే వాళ్ళం. అడ్రస్ అప్డేట్ కావచ్చు, ఫోన్ నెంబర్ అప్డేట్ కావచ్చు, ఇంకా విత్ డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ కోసము మనం అక్కడికైతే వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం మొబైల్ ఫోన్లోనే ఇంటి దగ్గర కూర్చొని ఇంటర్నెట్ ఉంటే సరిపోతుంది, మనము అప్డేట్ అయితే చేసుకోవచ్చు. ఇక ఆధార్లోని మొబైల్ నెంబర్ అప్డేట్ చేయాలంటే తప్పనిసరిగా ఆ వ్యక్తి స్వయంగా ఆధార్ నమోదు కేంద్రానికి వెళ్ళాల్సి వచ్చేది. ఎందుకంటే ఆ వ్యక్తి గుర్తింపు ధృవీకరణ ఇక ప్రమాణీకరణ తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ బాధ అయితే ఉండదు. ఈ సౌకర్యాన్ని పొందేందుకు యుఐడిఏఐ త్వరలో ప్రవేశపెట్టబోయే యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. ఆధార్ నెంబర్ ద్వారా యాప్లోకి ప్రవేశించి అక్కడ మనము ఏదైతే డాటా ఉందో అది మనం అప్డేట్ చేసుకోవచ్చు. స్మార్ట్ ఫోన్ అయితే ఉండాల్సిందనమాట. తద్వారా మొబైల్ నెంబర్ అప్డేషన్ను సులభంగా పూర్తి చేసుకోవచ్చు. ఇది లేటెస్ట్ అప్డేట్. ఇంకా యాప్లో నుంచి ఎట్లా చేసుకోవాలని ఎవరికైనా డౌట్ ఉంటే నేనైతే చెప్తాను. సో కామెంట్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోదు. అండ్ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు ముందుగా చూడాలి అనుకుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు ఫ్రెండ్స్. ఈ వీడియోని మిత్రులతో షేర్ చేయండి. So this Bhuvan signing out. జై హింద్.